రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసును శుక్రవారం రాత్రి పాత్రికేయుల సమావేశం డీఎస్పీ కేవీ సత్యనారాయణ వివరించారు. తల్లిదండ్రులు కౌమార యవ్వన దశలో ఉన్న పిల్లలను చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలని, వారి పట్ల దురుసుగా ప్రవర్తించడం వల్లనే బాలికలు ఇంటిలో నుంచి ప్రేమ పేరుతో వెళ్లిపోతున్నారని అన్నారు. పరవాడ డీఎస్పీ కేవీ సత్యనారాయణ సబ్బవరం మండలం జీవీఎంసీ 88వ వార్డు గంగవరానికి చెందిన 14 సంవత్సరాల మైనర్ బాలిక నంగినరపాడు జడ్పీ పాఠశాలలో 10వ తరగతి చదువుతోంది. విజయనగరం సాలిపేటకు చెందిన మహేష్ గంగవరంలో జేసీబీ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్న సమయంలోని మహేష్తో బాలిక చనువుగా మాట్లాడటంతో బాలిక తండ్రి గట్టిగా మందలించాడు. అంతేకాకుండా తనకి వేరే వాళ్ళతో పెళ్లి చేసేస్తాను అని బాలిక అభద్రత భావంలో ఉన్న బాలికకు పిన్ని కుమారుడైన మటూరు సాయి ఇంటిలో నుంచి మహేష్తో వెళ్లిపోవడానికి పూర్తి సహాయ సహకారాలను అందించాడు. అంతేకాకుండా బాలికని ఇంటి తాళాలు అడిగి పెద్ద మొత్తంలో బంగారాన్ని కూడా తానే దొంగిలించి బాలిక పైన నెట్టేశాడు. అక్టోబర్ 20న మిస్సింగ్ కేసు నమోదు చేసి శుక్రవారం రాత్రి నిందితుడు మహేష్ ని పట్టుకుని పోక్సో కేసుతో అరెస్ట్ చేశారు. బాలికను వైద్య పరీక్షల నిమిత్తం ఎన్టీఆర్ వైద్యశాలకి పంపించారు. కేసును ఛేదించిన సబ్బవరం పోలీసులు అభినందించి రివార్డుకి సిఫార్సు చేస్తామని చెప్పారు.
తాత్కాలికంగా సుమారు ఒక 1 ఇయర్ నుంచి ఆ ఊర్లో ఉంటున్నాడు, జేసీబీ మీద పనిచేస్తున్నాడు. ఈ మైనర్ గర్ల్ తోటి అక్వెంటెన్స్ ఏర్పాటు చేసుకుని ఆ అమ్మాయికి మాయమాటలు చెప్పి ఆ అమ్మాయిని ఈ అబ్బాయి తీసుకుని వెళ్ళిపోయాడని తర్వాత చూసిన వాళ్ళు చెప్పారు. వీళ్ళు సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నారు. ఇప్పటి వరకు కూడా అన్ని లాడ్జెస్ ఈ జంగారెడ్డిగూడెం, రాజమండ్రి, అదేవిధంగా విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి అన్ని ప్రాంతాల్లో కూడా మాకు కొంచెం సమాచారం వచ్చేది. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి వీళ్ళు ఆ లాడ్జిని ఖాళీ చేసి వేరే ప్లేస్కి వెళ్ళిపోతూ ఉండేవారు. కొంత డబ్బులు కూడా ఇచ్చి బట్టలు ఇలాంటివి ఏర్పాటు చేసి ఒక 70,000 రూపాయలు ఇచ్చి ఇతనితో కాంటాక్ట్లో ఉండి ఈ అమ్మాయిని పంపించాడు. అతనే మళ్ళా పోలీస్ స్టేషన్కి వచ్చి మధ్య మధ్యలో మా చెల్లి ఇంకా కనపడట్లేదు, మీరు పోలీసులు సరిగ్గా వెతకట్లేదు అని ఒక డ్రామా లాంటిది ఆడాడు. అయితే అతను ఏం చేశాడంటే ఈ ఒరిజినల్గా ఎవరైతే కిడ్నాప్ చేశారో అతని యొక్క ఫోన్ నెంబర్కి డైరెక్ట్గా కాంటాక్ట్ చేయకుండా వాట్సాప్ కాల్లోనే ఎప్పుడన్నా మాట్లాడితే బయట ఆంది వేలు వెళ్ళిపోయేటటువంటి, అంటే వీళ్ళు ఎవరైతే ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళాడో ముద్దాయి మనం చెప్పుకుంటున్నామో పతివాడ మహేష్ అనేటటువంటి ఒరిజినల్ ముద్దాయి ఎవరైతే ఉన్నాడో అతను దారైపోయే వాళ్ళ ఫోన్ నుంచి ఫోన్ చేస్తూ ఉండేవారు. దీన్ని పోక్సో కింద మేము సెక్షన్ ఆల్టర్ చేశాము. మైనర్ గారిని కిడ్నాప్ చేసినందుకు, అదేవిధంగా ఆమెను వివాహం చేసుకుని శారీరకంగా అనుభవించినందుకు పోక్సో రేప్ కేసుల కింద ఈ ముద్దాయి మీద ఉదయము ఈ సెక్షన్ ఆల్టర్ చేశాము. అదేవిధంగా ఎవరైతే సహకరించారో అతన్ని అబెటర్గా ఈ కేసులో నిర్ధారణ చేయటం జరిగింది. అతని కేసు అది కూడా వాళ్ళు రిపోర్టు ఇస్తామంటే ఇంతవరకు ఆ గోల్డ్ సుమారు అంటే ఆ అమ్మాయి చెప్పడం ఏమంటుందంటే నాకు తెలియదు గోల్డ్ ఏమైంది అనేది అని అంటుంది.
అది ఎంక్వైరీ ఆ వేళ ఆ అమ్మాయే పట్టుకుని వెళ్ళి ఉంటుంది, తన అవసరాల కోసం పట్టుకుని వెళ్ళి ఉంటుందని ఆ అమ్మాయి తల్లిదండ్రులు భావించారు. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, వాళ్ళు ఎంక్వైరీ చేసుకుని దాని మీద ఎంత పోయింది ఏంటి ఆ అమ్మాయితో మాట్లాడి నిర్ధారణ చేసుకుని రిపోర్ట్ ఇస్తామని అన్నారు. ఆ రిపోర్ట్ ఇస్తే దానిపైన దర్యాప్తు చేసి ఆ గోల్డ్ను కూడా మేము రికవరీ చేయడానికి ప్రయత్నం చేస్తాం. దాని మీద కూడా దొంగతనం చేసినటువంటిది మాత్రము సాయి అనేటటువంటి అమ్మాయి కజిన్ ఎవరైతే ఉన్నారో మాటూరు సాయి, అతనే దొంగతనం చేశాడు. ఆ దొంగతనానికి ఇతనికి సంబంధం లేదు. ఇతను కేవలం కిడ్నాప్ చేసి మైనర్ గారిని వివాహం చేసుకుని ఆ అమ్మాయిని పాడు చేయడం తప్ప కూడా, అంటే మేము దాని మీద వెరిఫై చేసామండి. అప్పటి నుంచి కూడా చర్చి పార్టీలు తిరుగుతున్నాయి. వాళ్ళు కూడా ఎక్కడో వివాహం చేసుకుని ఉన్నట్టుగా తెలిసింది. ఇప్పుడు వాళ్ళు మేజర్స్ కూడా అయిపోయారు. వాళ్ళ సొంతూరు విజయనగరం కూడా వెళ్ళాము. విజయనగరంలో కూడా వెరిఫై చేశాము. వాళ్ళ బంధువులు కూడా మాట్లాడటం జరిగింది. వీళ్ళు తెలంగాణ స్టేట్లో ఉన్నారని తెలిసింది, కానీ ఎక్కడున్నారు ఏంటనేటువంటి స్పెసిఫిక్ సమాచారం లేదు. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ వాళ్ళు లవ్ చేసుకుని, అంటే ఆ అమ్మాయి మైనరు, అప్పటి నుంచి కూడా నాకు గత 4 సంవత్సరాల నుంచి కూడా వెతుకుతున్నాము. అతి తొందరలో వాళ్ళని కూడా మేము ట్రేస్ అవుట్ చేసుకుని చట్టప్రకారమైనటువంటి చర్యలు తీసుకుంటామండి. అదేవిధంగా child marriage prohibition of child marriage act, ఈ అమ్మాయికి ఒక తాళి కట్టి మెట్లు కూడా పెట్టాడంట.
పోక్సో అండి ఇది, POCSO.
POCSO act, POCSO act, అత్యాచారము, POCSO, prohibition of child marriage act, prohibition of child marriage act.